ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, CM చంద్రబాబుకి ప్రమాదం, తీవ్ర ఆనందంలో పవన్ కళ్యాణ్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏమైంది ఏంటి అనేది చూసేద్దాం. ఎందుకు ఆనందం అనేది అది కూడా చూద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని latest updates కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఇటీవల ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ పార్లమెంటు ఎన్నికల్లో జనసేన పార్టీ 100% విజయాలను సొంతం చేసుకుని రికార్డు సృష్టించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో ఆ పార్టీ చేపట్టిన క్రియాశీలక సభ్యత్వానికి మంచి ఆదరణ లభించింది. ఏకంగా 10 లక్షల మంది 500 రూపాయల చొప్పున చెల్లించి క్రియాశీలక సభ్యత్వాన్ని తీసుకున్నారు. దీంతో క్రియాశీలక కార్యకర్తల సభ్యత్వ నమోదుకు గడువు మరింత పొడిగించారు. దీంతో మరింత మంది క్రియాశీలక సభ్యులుగా చేరడం ఖాయంగా కనిపిస్తోంది. మరోవైపు ఉభయ గోదావరి జిల్లాల్లో వైసీపీ నేతలు పార్టీ వైపు చూస్తున్నారని టాక్ నడుస్తుంది. పవన్ కళ్యాణ్ను తిట్టడం ద్వారా తాము నష్టపోయామని వైసీపీ నేతలు బహిరంగంగానే అంగీకరిస్తున్నారు. రాజమండ్రి మాజీ ఎంపీ మార్గాని భరత్, ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి ఇదే విషయాన్ని ఒప్పుకున్నారు. రాజకీయాల్లో చిరంజీవిలాగే పవన్ చేస్తాడని సందేహాలైతే వస్తున్నాయి. సందేహాలు వ్యక్తం చేసిన కాపు కమ్యూనిటీ 2019లో వైసీపీ వెంట నడిచింది. అయితే పవన్ స్వయంగా ఆ ఎన్నికల్లో ఓడిపోయినప్పటికీ పార్టీని నడిపించారు. ఎక్కడా వెనుకంజ వేయలేదు. దీంతో ఆ కమ్యూనిటీ మొత్తం ఇటీవల ఎన్నికల్లో పవన్ వెంట నడిచింది. భవిష్యత్తులోనూ ఇదే కొనసాగే అవకాశం ఉందని అంటున్నారు. ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. ఫ్రెండ్స్ చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. ఫ్రెండ్స్, దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి.